Nellore నగరంలోని స్థానిక పరివార్ ఫంక్షన్ హాల్ నందు nellore జిల్లా మైనార్టీ నేతలు సమీర్ ఖాన్, ఆసిఫ్ బాషా, జియావుల్ హక్, సిరాజ్లు రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొస్తున్నటువంటి వక్ఫ్ బోర్డు సవరణ చట్టం కేవలం మైనార్టీల ఆస్తులను నిర్వీర్యం చేసేందుకే ఇటువంటి చట్టాన్ని తీసుకువస్తున్నారని, దీనిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్చించి ఉపసంహరించుకునేట్లుగా కృషి చేయాలని, అలాగే వక్ఫ్ బోర్డుకు అపరిమిత అధికారులు ఇవ్వాలని, కమిషనరేట్ ప్రారంభించాలని, ట్రిబ్యునల్ త్వరగా ప్రారంభించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అందుకు అనుగుణంగా రాష్ట్రంలోని అన్ని పార్టీలతో చర్చించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో nellore జిల్లాకు చెందిన ముస్లిం మైనార్టీ నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్లేవర్ చేసినావా? ఏమైనా ప్రజలకి ఉపయోగపడి చేసినావా మిస్టర్ నరేంద్ర మోడీ? అది చెయ్యబ్బా. Amendment bill, C A A, N R C, three seventy five article, hijab, Hindu ముస్లింల గొడవలు, ఇప్పుడు ఇది, రేపు యూసీసీ బిల్. రేపు మేము జుబ్బాలు టోపీలు వేయాలంటే నరేంద్ర మోదీ పర్మిషన్ తీసుకోవాలి. ఆయనతో పాటు ఆయన్ని ప్రధానమంత్రి చేసిన చంద్రబాబు నాయుడిని పర్మిషన్ తీసుకోవాలి. ఈ పరిస్థితి మీరు తీసుకొని వస్తున్నారు. అయితే నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, ఏమయ్యా మంత్రి గారు, మిస్టర్ మంత్రి ఫరూక్ సార్ మీరున్నారు, మదనపల్లి షాజహాన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, దాని తర్వాత గుంటూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఈయన ఎట్టా ఏందా ముస్లింల మీద జాలి లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే nellore nellore లో ఉండే అజీజ్ భాయ్కి ఎమ్మెల్సీ ఇస్తారని కాళ్ళు నరికేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అది కామనే. కానీ మీరందరికి అడుగుతున్నా, అజీజ్ భాయ్తో పాటు ఈ ముగ్గురు ఎమ్మెల్యేకి ఒక మంత్రికి, మీకు రేపు రేపు మీ బిడ్డలకి మీరు సమాధానం చెప్పాలి. రేపు మా మసీద్లు కూలుకొడితే, రేపు మా ఖబ్రస్థాన్లకి పర్మిషన్లు ఇవ్వకుండా, రేపు మా దర్గాలకి పగల కొడితే, రేపు వీళ్ళు కలెక్టర్ దగ్గరికి పోయి ఇట్ట నిలబడాలి. అయ్యా మా వక్ఫ్ బోర్డు భూమి ఉందయ్యా, పలానా ఆయన తీసుకున్నాడయ్యా, పలానా ఆయన తీసుకున్నాడయ్యా అని పోయి ఈయన దగ్గర కలెక్టర్ దగ్గర నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. రేపు మీరు నిజంగా చెప్తున్నా, మీరు ముస్లింలు మర్చిపోబాకండి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిలబడి, సార్ చెప్పు దెబ్బలు పడతాయి మాకు, ఇది మా కమ్యూనిటీ ఇష్యూ, మాకు సిఏఏలో అన్యాయం జరిగింది, దాంట్లో అన్యాయం జరిగింది, ప్రతి దాంట్లో జరిగింది, ఇది కానీ మేము కానీ వక్ఫ్ బోర్డుకి సంబంధించింది కానీ వాళ్ళు బిల్లు కానీ పాస్ అయితే మాకు కింద నుంచి భూమి నుంచి తీసేసినట్టు ఉంటుంది సార్, మేము తల ఎత్తుకొని తిరగము తిరగలేము అని మీరందరూ పోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి అయ్యా.
అరవై నుంచి ఎనభై కాన్స్టిట్యున్సీలకి మీరు ఎమ్మెల్యేలు అయి ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అరవై నుంచి డెబ్బై కాన్స్టిట్యున్సీకి ముస్లింల ప్రభావం పడుతుంది, పన్నెండు నుంచి పదహారు ఎంపీల మీద పడుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ బిల్లు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది కానీ మీరు పార్లమెంట్లో కానీ పాస్ చేస్తే రేపు మీరు ఎన్నికల్లో ఎట్లా మీరు ఈ విధంగా చీటింగ్ చేసి వచ్చారో అదే విధంగా మళ్ళా మీకు ఒరిజినల్గా ఇరవై మూడు కాదు కదా రెండుకు తీసుకుని వచ్చేస్తారు మీరు, మీ అబ్బాయి తప్ప ఎవరు ఉండరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వక్ఫ్ బోర్డు అంటే ఏమో తెలీదు ఆయనకి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉండరు, ఎన్డీఏలో భాగస్వామ్యంలో మీరే కీలక పాత్ర పోషించారు కదా, మీరు కూడా ఒక పార్టీకి అధ్యక్షుడు కదా. ఈ వక్ఫ్ బోర్డు ఏందో ఫైల్ అని తెప్పించుకొని దాని గురించి మీరు విచారించాలనేసి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు Telugu Desam party, Y S R Congress party, C P M, C P I, Congress party రాజకీయాలు మనం పక్కన పెడదాం. నేను ఉండే ఆ పార్టీలో ఉండే ముసల్ ముస్లిమ్స్ అందరికీ ఒకటే కోరుకుంటా కోరుకుంటున్నా, రాజకీయాలు పక్కన పెడదాం, మనం అందరం ఐక్యమతం అవుదాం. మనం ఐక్యమతం అయితే ఐక్యమతం అయితే చంద్రబాబు నాయుడు కూడా ఉణుకొచ్చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉణుకొచ్చేస్తుంది. అందుకని మనం ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లుని రేపు మా బిడ్డలకి సమాధానం చెప్పాలి. ఇది కానీ ఓకే అయిపోతే రేపు భారతదేశంలో మా మీద జరగబోయేది చాలా దారుణాలు ఉంటాయి, దారుణంగా ఉంటుంది. ఇది ఉదాహరణ మీకు యూపీలో హిజాబ్ సంబంధించింది మా మీద ఏ విధంగా జరిగిందో ఇవన్నీ మీకు తెలుసు. ముస్లింలందరూ ఆంధ్రప్రదేశ్లోనే మీరందరూ కళ్ళు కళ్ళు మీరు ఓపెన్ చేసి చూడాల్సిన పని, తెరివి తెరిచి చూడాలి మీరు. ఎందుకంటే రేపు జరగబోయేది మా బిడ్డల మీదకి జ జరగద్ది. అందుకని మీరందరూ ఐక్యమతం అయ్యి ఒక పెద్ద ఏదైతే ఉందో ర్యాలీలు మనం పాలిస్తాన్ గురించి కానీ అని ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి కానీ తీసాం కదా, అదే విధంగా ర్యాలీలు తీసి చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఎట్టయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఏ విధంగా అయితే చేసినాడో ప్రధానమంత్రికి, అదే విధంగా ఈ వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకించే వరకు ఆయన మీద మనం చంద్రబాబు నాయుడు మీద మనం పోరాడడం, ఈ భారతదేశంలో కుళ్ళు కుతంత్రాలు చేస్తున్న నరేంద్ర మోడీ మీద పోరాడడం, వీళ్ళ మీద పోరాడి ఈరోజు మనం కానీ గట్టిగా ఉంటే రేపు రాబోయే నా నాలుగు సంవత్సరాల్లో ఎన్నికల్లో bye bye Narendra Modi, bye bye Chandrababu Naidu అని కూడా చెప్పదలుచుకుంటా. వీళ్ళందరికీ బాయ్ బాయ్ చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ నేనందరూ ముస్లిం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉండే ముస్లిం సంఘాలకి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎమ్మెల్సీలకి అందరికీ ఒకటే కోరుకుంటున్నా, రండి ఈ వక్ఫ్ బోర్డ్ చట్టం ఇది ఆపుదాం. ఇది ఆపు ఆపితేనే ముస్లింలకి మునుగడ ఉంటుంది. మా మసీదులు కానీ మా దర్గాలు కానీ అన్నీ మేము కాపాడుకోగలుగుతాం. దీనికి దీని నుంచి వచ్చే రెవెన్యూ ఏదైతే ఉందో చాలామంది ముస్లింల పేద ప్రజల మీద ఇంపాక్ట్ పడుతుంది. ప్రతి ఒక్కటి దీని మీద ఆధారపడి ఉంటుంది. అందుకని మీరందరూ రావాలని కోరుకుంటూ నమస్కారం.
nellore నగరంలో పరివార్ ఫంక్షన్ హాల్లో ముస్లిం పెద్దలు, ప్రజా సంఘాల నాయకులు, అఖిలపక్ష నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు బిల్లు ముస్లింలకు న్యాయం జరగాలని అబద్ధపు మాట చెప్పి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. నిజంగా దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వక్ఫ్ బోర్డుకి సంబంధించినవి ఉంటే వాటి వల్ల పన్నెండు వేల కోట్లు ఆదాయం రాబడి తీసుకురావచ్చని ఈరోజు కేంద్ర మంత్రిత్వ శాఖ చెప్తుంది. మరియు వక్ఫ్ బోర్డు వల్ల ఈ దేశంలో సుమారు నూట ముప్పై ఆరు కోట్ల ఆదాయం వస్తుంది. ముస్లింలకి దీనివల్ల ఎటువంటి న్యాయం జరగడం లేదని కేంద్ర మంత్రిత్వ శాఖ చెప్పడం జరిగింది. మనం ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ వక్ఫ్ బోర్డులో ఉండే అధికారాలు అపరిమితం అని ఈరోజు బీజేపీ ప్రభుత్వం చెప్తుంది. నిజంగా వక్ఫ్ బోర్డుకి అధికారాలు అపరిమితం ఉంటే ఈరోజు దేశం మొత్తం మీద సగానికి పైగా భూములు అన్యాక్రాంతం అయ్యేవి కావు. ఈరోజు సగానికి పైగా వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతానికి గురి అయి కబ్జాకోరుల చేతుల్లో ఉండి ఎటువంటి రాబడి లేకుండా ఈరోజు వక్ఫ్ బోర్డు శాఖ ఉంది. ఈ దేశం మొత్తం మీద ముస్లింలకు ఏ విధంగా కూడా వక్ఫ్ బోర్డు ద్వారా సహాయం అందడం లేదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇవన్నీ నిజంగా జరిగిన విషయాలు చెప్పి ఈ బిల్లును ప్రవేశపెట్టి, అసలు ఈ బిల్లు ప్రవేశపెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఎన్నో వేల కోట్ల ఎకరాల భూములు బీజేపీ పాలకుల చేతుల్లో ఉన్నాయి. వాటిని రెగ్యులైజ్ చేసేదానికి ఈ యొక్క ప్రయత్నం తప్ప ముస్లింల సంక్షేమం కోసం కాదని ఈ మీడియా ద్వారా మేము చెప్తున్నాం.
నా పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ nellore సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం బిల్ అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ బిల్లు వల్ల ముస్లిం సమాజానికి చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు పదకొండు అంశాలతో ఆ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది.
వారు ఏం చెప్తున్నారంటే, ఈ బిల్లు ద్వారా ముస్లిం సమాజానికి బాగు బాగు జరగద్ది, అందుకోసం ఇలాంటి బిల్లుని తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు ముస్లిం సమాజానికి చాలా చేశారు. మేము చూసాం. వాళ్ళు రావడమే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం, గోమాంసం తినే వాళ్ళని ఎక్కడికక్కడ చంపుకుంటూ పోవడం, అదేవిధంగా ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏ లాంటి నల్ల చట్టాలను తీసుకురావడం, యూసీసీ అని చెప్పేసి కామన్ సివిల్ కోడ్ అని చెప్పి తీసుకురావడం. అంటే వాళ్ళు ముస్లిం సమాజం కోసం మేము బాగు చేయడం కోసం తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు కదా, అందుకే ఇవన్నీ ముస్లిం సమాజం కోసం బాగు చేయడం కోసం తీసుకొచ్చినటువంటి బిల్లులే ఇవి. అంటే ముస్లిం సమాజం కోసం వాళ్ళేం మంచి చేయడంలా ఎక్కడ కూడా. అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి దేశంలో ముస్లింని బయటికి నెట్టేసి ఈ దేశం హిందుత్వ దేశంగా మార్చాలనే ఒక ఎజెండాతో పనిచేస్తున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది ఒకటి ఏర్పడింది మన భారతదేశంలో. అప్పటి నుంచి వాళ్ళు వందేళ్ల యొక్క టార్గెట్ అందే వంద సంవత్సరాలు కనుక పూర్తి చేసుకుంటే ఈ భారతదేశాన్ని కేవలం ఒక హిందుత్వ దేశంగా మార్చాలనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళ యొక్క పని చేస్తున్నారు. ఆ పనిచేసే విభాగంలోనే వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఏదైతే గైడెన్స్ ఇస్తుందో, ఆర్ఎస్ఎస్ ఏదైతే పని చెప్తుందో వాళ్ళ యొక్క అడుగులు మడుగులు వేస్తూ వాళ్ళు ఏదైతే ఈ దేశం కోసం, ఈ దేశం హిందుత్వ దేశం చేయాలనే ఆలోచనతో ఉన్నారో అదేవిధంగా ఈ బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింని టార్గెట్ చేసి ఈ దేశం నుంచి తరిమేసి హిందుత్వ దేశం చేయాలనే ఆలోచనతోనే ఇలాంటి బిల్లులన్నీ తీసుకురావడం జరుగుతుంది.